ముదాకరాత్తమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం.
Name is Agni.
You study?
Study, నీ స్టడీ చెప్పు.
ఏ క్లాస్?
ఏ క్లాస్?
Second.
ఆ, స్కూల్ పేరు చెప్పు.
Sri Chaitanya.
Your father name?
ఆ, ఈ ఫాదర్ నేమ్?
Father name?
మీ డాడీ పేరు?
Naveen.
ఆ, నవీన్ కుమార్ అనాలి. ఆ, అట్లా ఊగ చెప్పు వెంకటేశ్వర్లను.
Venkateswara.
ఆ, నాని పేరు పద్మ అని చెప్పు.
గట్టు
ఆ, పద్మ పద్మ అని గట్టి చెప్పు. కేశవ అని చెప్పు. శివ.
Shivaji.
ఆ,
Chhatrapati Shivaji.
వస్తుండు, మళ్ళీ వస్తుండు.
ఆ, Shivaji.
Shivaji.
Claps claps claps. Maharashtra Chhatrapati Shivaji. సరే.
Sai Pankaj. I am studying second class. My school name is Saint Mary High School.
తు బోలు. కృష్ణుడి వేషం బోలు.
వేసుకున్నాను.
Claps claps claps.
I am studying in second class. My school name is S P R School of Excellence.
నాకు నాకు గలవకాడు.
నేను కృష్ణుడి వేషం వేసుకున్నా.
అందరూ ఇటే ఉండండి.
కృష్ణుడి వేషం వేసుకున్నా. My name is U K G class Pavitra, U K G class, Saint Mary High School. My mummy name is Sulochana. My daddy name is Mahesh.
May prince.
Princess.
Claps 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 claps. Next next.
అట్లా అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే.
అందరూ అట్లా కూర్చోండి.
My name is Pranami. My study in second class.
నేను సగం నిలబడి నిలబడు. అమీదు,
Amma
clap.
మీ మమ్మీ పేరు, daddy పేరు?
Patni Shivakumar.
Very good. Next.
Mic దగ్గర కృష్ణుడు అంట. క్లాప్స్.
అందరూ క్లాప్స్ కొడితే హనుమంతుడు స్టేజ్ ఎక్కడు. కొంచెం రా, రెండు నిమిషాలు లేట్ అయినా లేదు, హనుమంతుని పిలవాలి ఫస్ట్. ఒక్కరు యాభై ఒక్క రూపాయలతోటి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. లక్కీ డ్రాలో అతి చిన్న పిల్లవాడు ఈ లడ్డూను మనకు డొనేట్ చేశారు. ఆ లడ్డు మనీ మాహిత్యం గల లడ్డు. పోయిన సంవత్సరం లడ్డు పాట పాడిన వారు ఎంతో అదృష్టవంతులు. ఆ రోజు నుంచి వారికి చాలా లాభాలు కలిగినాయి కాబట్టి మనకు మూడు నెలల లోపే డబ్బులు వచ్చినాయి. అందువలన ఈ లడ్డుకు మీరు యాభై ఒక్క రూపాయలు డొనేట్ చేసి మీ అదృష్టాన్ని పరీక్షించుకోగలరని అందరికీ పేరు పేరున తెలియపరుస్తున్నాము. పేరు?
Rajesh.
Rajesh.
Very good. Mummy పేరు?
Bhavana.
Bhavana. Very good. You can go. చప్పట్లు కొట్టాలి కొంచెం అన్నా. ఇట్లా చాలా వినూత్నమైన ఇది. ఈ ఫోటో మాత్రం చాలా అరుదు. ఎవరికి వచ్చిందో కానీ ఆలోచన వారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. గెటప్ తగ్గ మనిషి ఇతడు, మన అందరికీ సుపరిచితుడు, అజ్ఞాత వ్యక్తి అట్లా కాబట్టి అందరినీ ఆకట్టుకుంటాడు. మా మా ఇద్దరు అల్లుళ్ళ ముద్దుల కొడుకు చెప్పరాని గట్టిగా కుమార్ రామ్ Udit. My father name Pattabhi. Mummy mummy name
Renuka.
Okay. బాబాయ్ name?
Ambedkar.
Thank you.
ఇవ్వండి చెప్తుంది.
రా తల్లి.
My name is
మా అల్లుడి పేరు విద్యాసాగర్, మా కూతురు పేరు గౌరు భార్గవి. ఓకేనా? ఆ, నువ్వు చెప్పు. భార్గవి ముద్దుల గారాల పట్టైన షణ్ముఖ మానస్ శ్రీకృష్ణుని వేషంలో వచ్చారు. ఆమా ఆమా ఆ, గో, గో.
Name is Lavanya. My father name is Said Reddy.
Good.
Saint Mary High School. My father name is A. Srinu. My mother name is A. Ramya. My brother name is A. Sai Tej. He is studying second class. School name is Saint Mary High School.
నిత్యం పిబే దేవ సర్వకార్యేషు సర్వదా.
చూశారండి, ఈ అబ్బాయి గణపతిని సర్వ విధాలుగా కొలుసుతూ ఆ పాట పాడాడు. మీకు అర్థమైందో కాదు కానీ, అంటే నేను అట్లా అంటలేను, వేరే ఉద్దేశంతో కాదు. మనం ఏ పూజ చేసినా, ఏ పనికి పోయినా, ఎక్కడికి పోయినా ఫస్ట్ గణపతిని కొలుచుకునే పోతుంటాము. అలాంటిది ఈ అబ్బాయి మనకు వినిపించాడు. మనం ప్రతిరోజు ఇంట్లో చేస్తున్నాం చేయటం కానీ చూడండి ఎంత చక్కగా పాడాడు. చాలా హ్యాట్సప్ నాన్న. ఇంకా నువ్వు ఇలాంటి ఇంకెంతో ఎదగాలని కోరుకుంటూ మా ఇష్టమైన లక్ష్మితో ఈ దీవెన కలగాలని. Thank you, thank you.
హారతి అందుకొరావయ్య. సాయంకాల సమయములో సంధ్యాది కైకినరావయ్య గణపయ్య.
Thank you, thank you.
No papa,
మరి డాడీ కిందగా ఏ పాప?
oh papa, open the mouth.
Mummy పేరు?
Papa.
ఏ క్లాస్ చదువుతున్నాడు?
L K G U K G.
Missed call ఇస్తాడు.
L K G U K G.
ఈ నెంబరేనా?
మనోడే మెయిన్.
నల్ల నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. నల్ల నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. గోకులమే నా కులమని యాదవుడై తిరిగినావు కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. గోకులమే నా కులమని యాదవుడై తిరిగినావు కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. రాక్షసులను వధించగ భూమిపై జన్మించినావు, రాక్షసులను వధించగ భూమిపై జన్మించినావు. నీ మామ కంసుని కడ తెచ్చి చూపించినావు, నీ మామ కంసుని కడ తెచ్చి చూపించినావు. బాలుడవైనా గాని మాయ చేస్తివే, బాలుడవైనా గాని మాయ చేస్తివే. వేలు వెట్టి కొండనెత్తి గోకులాన్ని రక్షించిన కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. నల్ల నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. నల్ల నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. వన్నెకాడవై నీవు కన్నె మనసు దోచినావు, వన్నెకాడవై నీవు.
ఇంకోటి చాలా హ్యాపీగా ఎంజాయ్గా వాళ్ళు చదువులో కానీ, ఆటలో కానీ, పాటలో కానీ, కష్టార్జితంలో కానీ చాలా ఎంజాయ్గా ఉంటారు. కాబట్టి ఒక మీ మాటతో చెప్తే వచ్చే సంవత్సరం ఇంకా అంతకన్నా డబల్ చేసుకుందామని మా కోరిక.
రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. గన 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 గంటల్లా దన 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 డప్పుల్లా, ఊరు వాడ ఇయ్యాలా ఊరేగింపు చేయాలా, తొమ్మిది రోజులు మనతోనే ఉంటాడని చిందులు వెయ్యాలా. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. అరే రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో Ganapati.
Music.